చండికాదేవి పూజ కోసం అద్భుతంగా సంకల్పం చెప్తున్నారు పంతులు గారు. ఇక్కడ మా గుడి.
రూపిజ రశ్మిజ సమస్త గ్రహదోష నివారణ సిద్ధిద్వారా మమ మనోభీష్ట ఆయుష్యాభి ఆరోగ్యాభి వృద్ధ్యర్థం సంపూర్ణ గృహేవ జార క్షోర అగ్ని భయోల్ కోల్పాత మారి జ్వరాది సర్వరోగ పీడ నివారణ సిద్ధ్యర్థం మమ ఆచరిత వృత్తి ఉద్యోగ వ్యాపార దినదిన అభివృద్ధి యోగ్యత సిద్ధ్యర్థం మమ వర్తమాన వర్తిష్యమాన శుభ మతిత్వాది సర్వ విధ వివిధ సామరస్య మహాకార్య ప్రాప్తికర సిద్ధ్యర్థం అశ్వ గజ పదాది మహిష గవాభి వృద్ధ్యర్థం ధనధాన్య కనక వస్తు వాహన గజాంత లక్ష్మీ మహారాజ అధిపత్య సిద్ధ్యర్థం మమ శత్రు నివారణ సిద్ధ్యర్థం మహా దుర్గాంబిక దేవత మహాచండీ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ దేవి శరణ్ నవరాత్రి మహోత్సవ శుభ సమయే సప్తమ దివసే మాతా మహాచండీ దేవత ఆవాహన ఆరాధన అర్చన కుంకుమ పూజ మహం కరిష్యే.
లక్ష్మీజ సమస్త గ్రహదోష నివారణ ద్వారా మమ మనోభీష్ట ఆయుష్య సిద్ధ్యర్థం సంపూర్ణ గృహేవ జార చోర అగ్ని భయో కోల్పాత మారి జ్వరాది సర్వరోగ పీడ నివారణ సిద్ధ్యర్థం మమ ఆచరిత వృత్తి ఉద్యోగ వ్యాపార దినదిన అభివృద్ధి యోగ్యత సిద్ధ్యర్థం మమ వర్తమాన వర్తిష్యమాన శుభ మతిత్వాది సర్వ విధ వివిధ సామరస్య మహాకార్య ప్రాప్తికర సిద్ధ్యర్థం అశ్వ గజ పదాది మహిష గవాది సిద్ధ్యర్థం ధనధాన్య కనక వస్తు వాహన గజాంత లక్ష్మి మమ రాజ ఆధిపత్య సిద్ధ్యర్థం మమ శత్రు నివారణ సిద్ధ్యర్థం మమ దుర్గాంబిక దేవత మహాచండీ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ దేవి శరణ్ నవరాత్రి మహోత్సవ శుభ సమయే సప్తమ దివసే మాత మహాచండీ దేవత ఆవాహన ఆరాధన అర్చన కుంకుమ పూజాం మహం కరిష్యే.
ఆదౌ నిర్విఘ్నేన పరి సమాప్తి అర్థం మహా గణపతి పూజాం కరిష్యే.
ఆదౌ నిర్విఘ్నేన పరి సమాప్తి అర్థం మహా గణపతి పూజాం.
చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా అమ్మవారికి విన్నవించుకొని మనకున్నటువంటి శత్రు నివారణ జరగాలని, ఉన్నటువంటి గ్రహ బాధలు కానీ ఈతి బాధలు కానీ అన్నీ తొలగాలని, లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, మన ఇంట్లో చక్కటి ఆయుష్, చక్కటి ఆరోగ్యము, అలాగే ఉద్యోగరీత్యలో చక్కటి అభివృద్ధి కలగాలని, అష్టలక్ష్మీ నివాసము మన ఇంట్లో ఎల్లప్పుడూ ఉండాలని, చక్కటి ఆహార ధాన్యాలు మన ఇంట్లో ఎప్పుడు సమృద్ధిగా ఉండాలని ఆ అమ్మవారికి ప్రార్థన చేయండి.